అందరికీ నమస్కారం. ప్రకృతి నియమాలు, ప్రకృతి యొక్క వాస్తవాలైన కొన్ని నియమాలు తెలుసుకుందాం. ప్రకృతి యొక్క మొదటి నియమం, ఒకవేళ పొలంలో విత్తనం వేయకపోతే ప్రకృతి దాన్ని గడ్డి గాదంతో నింపేస్తుంది. అదేవిధంగా మనసును మంచి మరియు ఆధ్యాత్మిక ఆలోచనలతో నింపకపోతే ఆ మనసులో చెడు ఆలోచనలు చేరుకుంటాయి. ప్రకృతి యొక్క రెండవ నియమం, ఎవరి వద్ద ఏమి ఉంటుందో వారు దానినే పంచుకోగలరు. సుఖం కలిగిన వారు సుఖాన్నే పంచుతారు, దుఃఖం కలిగిన వారు దుఃఖాన్నే పంచుతారు. జ్ఞానులు జ్ఞానాన్నే పంచుతారు, భ్రమలలో ఉన్నవారు భ్రమలనే పంచుతారు, భయస్థులు భయాన్నే పంచగలరు. ఇక ప్రకృతి యొక్క మూడో నియమం, మీకు మీ జీవితంలో ఏది లభించినా దానిని జీర్ణం చేసుకోవటం నేర్చుకోవాలి. ఎందుకంటే భోజనం అరగకపోతే రోగాలు పెరిగిపోతాయి, ధనం అరగకపోతే బడాయి పెరిగిపోతుంది, మాటలు అరగకపోతే చాడీలు పెరిగిపోతాయి, ప్రశంస అరగకపోతే అహంకారం పెరుగుతుంది, నిందలు అరగకపోతే దుర్మార్గం పెరుగుతుంది, అధికారం అరగకపోతే ప్రమాదం పెరుగుతుంది, దుఃఖం అరగకపోతే నిరాశ పెరుగుతుంది, సుఖం అరగకపోతే పాపం పెరుగుతుంది. అశాస్త్రీయంగా, అసహ్యంగా, అడ్డదిడ్డంగా, అనవసరంగా తినడం మనం ఆపేద్దాం. అలాగే అశాస్త్రీయంగా, అసహజంగా, అడ్డదిడ్డంగా, అనవసరంగా ఆలోచించడం మానేద్దాం. అశాస్త్రీయంగా, అసహజంగా, అడ్డదిడ్డంగా, అనవసరంగా మాట్లాడడం ఆపేద్దాం. అవే మన సమస్త శారీరక మానసిక రోగాలకు మూల కారణం. ధ్యాన సాధన, ఆత్మజ్ఞానం వీటిని అవలంబిస్తూ అన్ని రకాల వైద్య విధానాల్లోని సత్విషయాలను మాత్రమే సమయోచితంగా, సందర్భోచితంగా వినియోగించుకుంటూ రోగచికిత్సని చేపట్టడమే సహజ ఆరోగ్య పద్ధతి. అత్యాహార ప్రయాసచ్చ ప్రజల్పో నియమగ్రహ జనసంగచ్చ లౌల్యం చ షడ్భిర్భోగ్యో వినశ్యతి. అత్యాహారం అంటే మితిమీరిన భోజనం, అధిక ప్రయాస కలిగించు పని, వాచాలత్వము, నియమగ్రహణ, అధిక జనులతో కలిసి ఉండుట, చపలత్వము అను ఆరింటి వలన యోగం నశిస్తుంది.
మితిమీరిన ఆహారం తీసుకోవడం చేత అజీర్ణాది వ్యాధులు సంభవిస్తాయి. సామర్థ్యమును మించి శ్రమ కూడా అలసటకు గురి చేస్తుంది. అవసరానికి మించి వదలటము చెదురు ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కువ మంది జనులతో సంగమం కూడా ఏకాగ్రతకు భంగం కలిగిస్తుంది. ఇకపోతే చంచలత్వము అనేది మరింత దుర్లక్షణం. మనస్సు స్థిరంగా లేని వారికి యోగం సిద్ధించదు. పైన చెప్పబడిన 6 యోగములకు ప్రతిబంధకములై నిలుస్తాయి. సర్వే జన సుఖినో భవంతు. మరి ప్రకృతి నియమాలు మనం గ్రహించుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.